అందరికీ వందనాలండి. కేవలం ఈ వర్షాకాలంలో మాత్రమే దొరికే ఆకాకరకాయ, బోడకాకరకాయ అని కూడా అంటారు కదా. ఈ కూరగాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి ఒక్కసారి మనం తెలుసుకుందాం. ఈ ఆకాకరకాయలో ఉండే యాంటీ లిపిడ్ పెరాక్సిడేటివ్ గుణాలు రక్తపోటుని నియంత్రణలో ఉంచుతాయి. ఇందులో చాలా ఎక్కువగా విటమిన్ సి కూడా ఉంటుంది కాబట్టి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ బోడకాకరకాయ ఇన్సులిన్ను అత్యధికంగా ఉత్పత్తి చేస్తుంది కాబట్టి డయాబెటీస్ ఉన్న పేషెంట్లకైతే ఒక మంచి ఔషధం అని చెప్పొచ్చు.
జ్ఞాపక శక్తిని పెంచడంలో కూడా తోడ్పడతాయి. అలాగే ఎన్నో రకాల చర్మ వ్యాధుల్ని కూడా రాకుండా చేస్తాయి. క్యాన్సర్ రాకుండా కూడా చేసే మంచి ఔషధాలు ఈ ఆకాకరకాయలో ఉన్నాయి. ఆయుర్వేదంలో వీటిని ఎండబెట్టి పౌడర్గా మార్చి కిడ్నీలో రాళ్ళు ఏర్పడ్డ వారికి గోరువెచ్చటి నీటిలో కలుపుకొని తాగడానికి ఇస్తారు. అలాగే ఆస్తమా వంటి వ్యాధులను నివారణలో ఉంచడానికి కూడా ఈ ఆకాకరకాయ చాలా ఉపయోగపడుతుందట.
వీటి రుచి కూడా చాలా బాగుంటుంది కదా. ఎన్నో రకాల ఔషధ గుణాలున్న ఈ ఆకాకరకాయను అందరం ఈ సీజన్లో వీలైనంత ఎక్కువగా తిందాం.